ముచ్చట చెప్పరాదు. ధరతి పుట్టినాడు ద్వాపారం పుట్టింది, ద్వాపారం పుట్టినాడు దేవతలు పుట్టిల్లు. అగో ముగ్గురు దేవతలు మూడు శాఖలు పంచుకున్నారు. పుల్లకు ఆయుధ పోసి పిల్లగా నడిపేవాడు బ్రహ్మ, దుష్టుల సన్మార్గం వేసేది విష్ణుదేవుడు, భక్తుల కాపాడేది భగవంతుడు, లోకాన్ని సృష్టికర్త మహేశ్వరుడు. మట్టి బొమ్మలు మాయ జీవితం ఎన్ని రోజులకున్న ఈ మానవ చెత్త కనే సావార కనగా కొట్టువాడ ఈ చెత్తను మంట కలుపుకోరాదు. పూర్వకాలం అందున శంకునాయని కొండయేలే రాజు సూర్యక్షత్రియ మహారాజు. అరవై ఆరు రాజ్యాలు, డెబ్బై ఏడు దేశాలు, మక్తలు, మాల్యాలు, గొల్లెలు, గోపురాలు, కాశీదాములు, కళ్య పట్టణాలు, లక్షల అధికారులు, కోట్ల శ్రీమంతులు.